Hi friends, welcome back to our channel KnowhowTelugu. A P government employees A P G L I loan ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చని అందరికీ తెలిసిందే కదా. సో మీరు ఆన్లైన్లో ఈ APGLI లోన్కి అప్లై చేసినప్పుడు ఈ విధంగా మనము లోన్ ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది. చెక్ ఎలిజిబిలిటీపై క్లిక్ చేయగానే మొత్తం మనకి మ్యాక్సిమం ఎంత లోన్ వస్తుంది అనేది లోన్ అమౌంట్ ఎలిజిబుల్లో చూపిస్తుంది. Total fifty eight thousand one hundred forty eight వస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఆన్లైన్లో మీ మొబైల్ నుండి ఇంటి వద్ద నుండే APGLI లోన్కి ఏ విధంగా అప్లై చేసుకోవచ్చో పూర్తి ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ తెలియజేస్తాను. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, లేదంటే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవుతారనమాట. ఈ APGLI లోన్కి అప్లై చేసేటప్పుడు డైరెక్ట్ మీకు లోన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిపోయి సో అప్లై చేసేయడానికి అయితే ఉండదు. కొన్ని కొన్ని మనకి అడ్డంకులు వస్తాయి. సో అడ్డంకులు ఏంటి, ఆ అడ్డంకుల్ని ఎలా క్లియర్ చేయాలి, కంప్లీట్ మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూస్తేనే మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే అవుతుంది. మీ ఫోన్లో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. సెర్చ్ బాక్స్లో NIDHI ఎన్ఐడిహెచ్ఐ అని మీరు టైప్ చేయగానే ఫస్ట్ రిజల్టే వస్తుంది, Nidhi dot A P C F S S dot in. ఈ ఫస్ట్ లింక్ పై క్లిక్ చేయగానే ఈ విధంగా లాగిన్ పేజ్ వస్తుంది కదా. ఇక్కడ మీరు సిఎఫ్ఎంఎస్ నంబరు ఇవ్వాలి లాగిన్ ఐడిగా. ఇలా మీ సిఎఫ్ఎంఎస్ నంబర్ ఇచ్చి గోపై క్లిక్ చేయగానే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. అదేవిధంగా పాస్వర్డ్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. ఫస్ట్ టైం ఎలా లాగిన్ అవ్వాలి, సో పాస్వర్డ్ ఏంటి, సో ఏ విధంగా లాగిన్ అయ్యి ఈ డీటెయిల్స్ ఏమేమి ఉంటాయి అనేది కంప్లీట్ వీడియోస్ అయితే రెండు మూడు ఉన్నాయి. సో మీరు ఆ వీడియోస్ చూసిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. గోపై క్లిక్ చేయగానే సో ఈ విధంగా ఓటీపీ వెలబడుతుంది. పాస్వర్డ్ ఇస్తాము, పాస్వర్డ్ ఇచ్చి సైన్ ఇన్ అవుతాం. సో సైన్ ఇన్ అవ్వగానే మీకు పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ రైట్ సైడ్ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, దీనిపై క్లిక్ చేస్తే డెస్క్టాప్ సైట్ మోడ్ అని ఉంటుంది. సో ఇక్కడ నేను టిక్ మార్క్ పెట్టాను కదా, మీరు కూడా అలా పెట్టుకోండి. మొత్తం పేజ్ అయితే అంతా ఒక్కసారిగా చూపిస్తుంది, లేదంటే మొబైల్ మోడ్లో చేయాల్సి ఉంటుంది. అది ఇది ఏదైనా కూడా మీకు కంఫర్టబుల్గానే ఉంటుంది. సో నేను desktop site mode so tick mark పెట్టుకొని చేస్తున్నాను. సో ఇక్కడ మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ చూపిస్తుంది కదా, ఈ మధ్యలో APGLI పై క్లిక్ చేస్తాం. అప్పుడు మనకి డిఫరెంట్ ఆప్షన్స్ వచ్చినాయి చూడండి. Loan application, A P G L I policy details. So me policy details అన్ని తెలుసుకోవాలంటే దీనిపై క్లిక్ చేస్తాం. సో లోన్ అప్లికేషన్ కాబట్టి సో చూడండి ఇక్కడ దీనిపై మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీ నేము, మీ సిఎఫ్ఎంఎస్ నంబరు, అదేవిధంగా మీ హోదా, మీ బేసిక్ పే, గ్రాస్ శాలరీ, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ పాలసీ ఎన్ని బాండ్స్ ఉన్నాయి అన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. లాస్ట్లో చెక్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ చెక్ ఎలిజిబిలిటీపై క్లిక్ చేయగానే నాకు ఈ విధంగా అమౌంట్ అయితే చూపించేసింది, లోన్ అమౌంట్ ఎలిజిబుల్ అని. కానీ చాలా మందికి చెక్ ఎలిజిబిలిటీపై క్లిక్ చేస్తే ఇలా చూపించదు. ఎవరైతే అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో కొన్ని చేయాల్సినవి ఉంటాయి, కొన్ని ఎర్రర్స్ చూపిస్తాయి. ఆ ఎర్రర్స్ ఏమిటి అంటే మీకు ఈ విధంగా పాపప్ వస్తుంది. ఈ లోన్ చెక్ ఎలిజిబిలిటీపై క్లిక్ చేయగానే సో మనకి అమౌంట్ చూపించకుండా ఈ ఎర్రర్ చూపిస్తుంది. Before processing the application please add nominee details for bond C. అంటే మీకు సి బాండ్కి సంబంధించి నామినీ డీటెయిల్స్ అనేవి అప్డేట్గా లేవు, ఆ బాండ్కి నామినీని యాడ్ చేయండి అని. అంటే మీరు నామినీని యాడ్ చేశాక మాత్రమే లోన్ ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది. ఈ ఎర్రరే కాకుండా, అంటే ఒక్క బాండే కాకుండా ఒకవేళ రెండు బాండ్స్కి మీరు యాడ్ చేయాలంటే ఇలా రెండు బాండ్లు కూడా మీకు నామినీ డీటెయిల్స్ యాడ్ చేయాలని చూపిస్తుంది. ఇది కాకుండా అమౌంట్ కట్ అవుతుంది, బట్ కొత్త బాండ్కి రావాల్సింది రాలే. మీకు రావాల్సిన కొత్త బాండ్కి అప్లై చేసుకున్నాక మాత్రమే ఈ లోన్ ఎలిజిబిలిటీ అనేది చూపించడం జరుగుతుంది. ఒకటి, మీరు కొత్త బాండ్కి అప్లై చేసుకోవాలి. ఒకవేళ అప్లై చేసుకోకపోతే ఇలాంటి ఎర్రర్ చూపిస్తుంది కనుక. రెండు, మీ బాండ్లకి నామినీ డీటెయిల్స్ అప్డేట్గా లేకపోతే ఈ విధంగా మనకి నామినీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోమని చెప్తుంది అనమాట. ఈ రెండు పనులు అయిన తర్వాత సక్సెస్ఫుల్గా ఇప్పుడు మాత్రమే మీకు ఈ లోన్ ఎలిజిబిలిటీ చెక్ ఎలిజిబిలిటీపై క్లిక్ చేస్తే అమౌంట్ అనేది ఇక్కడ షో అవ్వడం జరుగుతుంది, అర్హత గల రుణం అని చెప్పేసి. మీరు కంగారేమి పడద్దు. బాండ్స్ కి నామినీని యాడ్ ఎలా చేయాలి, అదేవిధంగా కొత్త బాండ్కి ఎలా అప్లై చేసుకోవాలి, నేను ఒక కంప్లీట్ వీడియోస్ అయితే చేస్తాను ఖచ్చితంగా. మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ ఎలిజిబిలిటీపై క్లిక్ చేయగానే అమౌంట్ చూపించింది కదా, సో దాని క్రింద ప్రీవియస్ గా మీరు ఏమైనా లోన్ తీసుకుని ఉంటే ఏపీజీఎల్ఐలో అది చూపిస్తుంది. దాని క్రిందకి స్క్రోల్ చేస్తే loan amount apply for, so eligibility చూపించింది కదా. ఎలిజిబిలిటీ మొత్తం కావాలంటే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. లేదు మీకు కావాల్సింది ఇంకా తక్కువే కావాలని అనుకుంటే యాజ్ పర్ రిక్వెస్ట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఈ loan amount చూపించింది కదా, ఇందులోంచి మీకు ఇంకా ఎంత తక్కువ కావాలి, ఫార్టీ థౌజండ్ కావాలనుకుంటే సో ఈ యాజ్ పర్ రిక్వెస్ట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫార్టీ థౌజండ్ నేనైతే మొత్తం కావాలి నాకు యాజ్ పర్ ఎలిజిబిలిటీ ఉంది కదా దానిని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుంటే ఎలిజిబిలిటీ ఎంత అయితే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అంతా ఇక్కడ మనకి షో అవుతుంది. దాని క్రింద మనకి వాయిదాలు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మినిమం వన్ ఇయర్ నుంచి మనము ఈ ఈఎంఐస్ అనేది పెట్టుకోవచ్చు, ట్వెల్వ్ మంత్స్. అదే విధంగా మాక్సిమం సిక్స్టీ మంత్స్ అంటే వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనము ఈఎంఐ అనేది పెట్టుకోవచ్చు. సో ఆ ఈఎంఐ ఎంత ఉంటుంది అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న ఇయర్స్ను బట్టి ఈఎంఐ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. నేను టూ ఇయర్స్ పెట్టుకుంటే ఇరవై ఆరు వందల ముప్పై రూపాయలు టోటల్ గా ఈ loan amount మీద నేను ఈ twenty four months E M I complete చేసేటప్పటికి కట్టే వడ్డీ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఫోర్ నైన్ ఎయిటీ త్రీ rupees అయితే నేను పే చేస్తాను అనమాట. నేను ప్రస్తుతం ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే టూ ఇయర్స్ కి పెట్టుకున్నాను. ఆ యాభై ఎనిమిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలకి ఈఎంఐ ఇరవై ఆరు వందల ముప్పై రూపాయలు నేను కట్టాలి. ఈ డిక్లరేషన్ లో బాక్స్ లో టిక్ మార్క్ పెట్టండి. నెక్స్ట్ ఈ క్రింద రైట్ సైడ్ సేవ్ అని ఉంటుంది. సేవ్ పై క్లిక్ చేయగానే సో సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని అంటుంది. సో నెక్స్ట్ మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఈ క్రింద ప్రివ్యూ లోన్ అప్లికేషన్ అని దీనిపై క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రాసెస్ మనం చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా చూపించింది కదా, ఒకసారి చూసుకుంటారు. ఈ క్లోజ్ రెడ్ క్లోజ్ పై క్లిక్ చేయగానే వెంటనే సో ఈ క్రిందే మనకి వన్ బై వన్ చూపిస్తుంది అనమాట. ముందు సేవ్ అని చూపించింది, తర్వాత ప్రివ్యూ లోన్ అప్లికేషన్ అని చూపించింది. ఇప్పుడు ఇంకా ప్రివ్యూ లోన్ అప్లికేషన్ తో పాటు పక్కన మనం చేయవలసిన పనులు కూడా చూపిస్తుంది. సో ఈ కేవైసీ కంప్లీటెడ్, బట్ మనము submit with e sign. So e sign process అనేది చేయాలి. ఇక్కడ రెండు సార్లు ఓటీపీ రావడం జరుగుతుంది అనమాట. ఏంటి ఈ సైన్ అంటే ఆన్లైన్ లో సంతకం పెట్టడం అన్నట్టు, మన ఆధార్ కార్డు యూజ్ చేసి. సో ఇది సింపుల్ గా, సో బయట ఫిజికల్ గా పేపర్ మీద సంతకం పెట్టి ఎలా పంపుతాం, అలాగా ఆన్లైన్ లో మనము సంతకం చేసి కన్సర్న్ ఆఫీసర్ కి ఈ లోన్ అప్లికేషన్ ని ఫార్వర్డ్ చేస్తాము. So submit with e sign pi click చేయండి. సో వెంటనే O T P sent to your registered mobile number అని వస్తుంది. సో ఈ సిఎఫ్ఎంఎస్ కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ కి ఓటీపీ అనేది వెళ్ళబడుతుంది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మొబైల్ ఓటీపీ అని చెప్పేసి మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేశాక వెరిఫై ఓటీపీ పై క్లిక్ చేస్తే నెక్స్ట్ వెంటనే ఈ విధంగా చూపిస్తుంది, ప్రొసీడ్ ఫర్ ఈ సైన్. దీనిపై క్లిక్ చేయగానే ప్రొసీడ్ ఫర్ డిజిటల్ సిగ్నేచర్ అని చూపించింది కదా, ఓకే చేయండి. ఇప్పుడు ఇంకొకసారి మనము మన ఆధార్ కార్డు నంబర్ ఇవ్వాలి ఇక్కడ. సో ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయడంతో మన లోన్ అప్లికేషన్ ఆన్లైన్ లో అప్లై చేయడం అనే ప్రాసెస్ ని కంప్లీట్ చేసినట్టు. ఆధార్ నంబర్ ఇవ్వడం జరిగింది. గెట్ ఓటీపీ పై క్లిక్ చేయగానే ఆధార్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేశాను, బాక్స్ లో టిక్ మార్క్ పెట్టాను. ఇక్కడ క్రింద సబ్మిట్ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేశాను. సో ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు మీరు బ్యాక్ బటన్ కానీ రిఫ్రెష్ కానీ చేయకూడదు. సో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. So digital signature successful, complete గా ప్రాసెస్ అనేవి మనం చేసేసాం. సో నెక్స్ట్ మనకి ఈ విధంగా చూపిస్తుంది చూడండి, స్టేటస్ అండర్ ప్రాసెస్ అని ఉంది కదా. మనము లోన్ అప్లికేషన్ అనేది సో ఇంతటితో ఫిల్ చేసేసాము. ఒకసారి చెక్ స్టేటస్ పై క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మనకి చూపిస్తుంది. ఇక్కడ మన దగ్గర నుంచి ఫార్వర్డ్ అయితే అయ్యింది. సో ఎవరికి ఫార్వర్డ్ అయ్యింది, ఇది మనం చేసాం ప్రాసెస్. ఈ క్రిందది డిడిఓ అనమాట. So drawing and disbursement officer, ఈయన లాగిన్కి వెళ్ళింది, ఆయన చెక్ చేసి ఓకే చేసేస్తాడు. అక్కడ నుంచి APGLI ఆఫీస్ కి వెళ్తుంది అనమాట. సో అక్కడ కూడా ఓకే అయిపోయిన తర్వాత మీ లోన్ అనేది అప్రూవ్ అయితే అయిపోయినట్టు. But amount government of Andhra Pradesh వారు ఎప్పుడు మనకి శాంక్షన్ చేస్తే అప్పుడు అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్ కి క్రెడిట్ అయితే అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడే సో ముందుగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ని సో కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్ గా ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కరెక్ట్ గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. సో అప్పుడు మీ కరెక్ట్ బ్యాంక్ అకౌంట్ లో ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అదే విధంగా మనం అప్లై చేసినటువంటి లోన్ అప్లికేషన్ ఫామ్ ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లై ఈ సైన్డ్ ఫైల్ అని చూపిస్తుంది. Check status view right side ఉంది చూడండి. దీనిపై క్లిక్ చేయగానే పీడిఎఫ్ టైప్ మనం ఒకటి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఓపెన్ పై క్లిక్ చేయగానే మన ఫైల్ మేనేజర్ లో లోన్ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అయిపోయినట్టు అనమాట. సో ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది లోన్ అప్లికేషన్ ఫామ్. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. మీ సిఎఫ్ఎంఎస్ నంబరు, అలాగే మీ నేము, మీ ఫాదర్ నేము, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఎంత లోన్కి అప్లై చేశారు, ఎన్ని ఇయర్స్ పెట్టారు, ఎంత ఈఎంఐ అమౌంట్ ఉంది, ఇవన్నీ కూడా మనము చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనము APGLI ఆఫీస్కి వెళ్లకుండానే ఇంటి వద్ద నుండే ఉండి APGLI లోన్ కి అప్లై చేసే సింపుల్ ప్రాసెస్ అయితే మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే please subscribe my channel. Thank you for watching.